Hello busy people, welcome back to Shaik's Travel and More channel. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో పూరీ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. సో ముందుగా మనం ఒక కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని తిరుగుమాత గింజలు యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని క్యారెట్ పీసెస్, అలాగే ఒక three to four onion pieces add చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకొని అలా ఒక టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. దాని తర్వాత అలాగే ఒక టమాటో పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా ఒక టెన్ మినిట్స్ తర్వాత ఒక one glass of water add చేసుకోవాలి. సో అలా ఆనియన్ బాగా ఉడికిన తర్వాత కొన్ని బఠానీస్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి ఆలూను కూడా ఒక ఒక ఆలు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపిండి బాగా కలుపుకొని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో అలా ఒక ఫైవ్ మినిట్స్ తిప్పుకుంటూ ఉండాలి. సో మనకి ఫైనల్గా నోరూరించే restaurant style puri curry ready అవుతుంది ఫ్రెండ్స్. సో పూరీ డీప్ ఫ్రై చేయడానికి సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి ఫ్రెండ్స్ కళాయిలో. సో అలా హీట్ అయిన తర్వాత మనం చేసుకున్నటువంటి పూరీలు దాంట్లో వేసుకొని వన్ బై వన్ అలా నూనెలో వేసుకొని గెంటితో లైట్గా ప్రెస్ చేస్తే మనకి పూరీలు అనేవి బాగా పొంగుతాయి ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైనటువంటి puri and puri curry ready అవుతాయి ఫ్రెండ్స్. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you so much for watching this video. Please do subscribe to my channel.